హాయ్ మాస్టర్స్, అందరికీ divine morning. Welcome to JPS Wisdom. మనం A Thousand seed's of Joy అంటే తెలుగులో ఆనందానికి సహస్ర బీజాలు అనేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని అయితే అందుకుంటున్నాము. అందులో మనము ఇప్పటి వరకు 3 ఎపిసోడ్స్ కంప్లీట్ చేసుకున్నాం. మనం త్రిమూర్తులు అనే ఎపిసోడ్లో నిన్న మొన్న మహాదేవి సరస్వతి మనకి ఎన్నో అద్భుతమైన విషయాలను అయితే మనకు అందించారు. అందులో మనస్సు వాటి యొక్క స్థితుల గురించి, అలాగే త్రిమూర్తి తత్వాల గురించి, అలాగే మనం మన పూర్ణాత్మను చేరుకునేందుకు ఈ దేవీ దేవతలంతా ఎలా మనకి సహాయపడుతున్నారు అనేటువంటి అద్భుతమైన విషయాలను మనకి మహాదేవి సరస్వతి తెలియజేయడం జరిగింది. ఇక్కడ మనస్సు యొక్క స్థితులు అంటే చేతనా మనస్సు, ఉపచేతన మనస్సు, అలాగే అచేతన మనస్సు అని మనకి సరస్వతీదేవి చెప్పడం జరిగింది. మనం ఏదైతే మైండ్ అంటున్నామో ఈ మైండ్ యొక్క వేరియేషన్స్ మాస్టర్స్ ఇక్కడ చెప్పింది. అంటే కాన్షియస్ మైండ్ చేతనా మనస్సు, సబ్కాన్షియస్ మైండ్ ఉపచేతన మనస్సు, అలాగే అచేతన మనస్సు అంటే ఇది అన్కాన్షియస్ మైండ్. ఈ కాన్షియస్ మైండ్ అనేది మనకి భౌతిక దేహానికి సంబంధించింది. సబ్కాన్షియస్ మైండ్ అంటే మనకి సూక్ష్మ శరీరానికి అంటే ఆత్మకు సంబంధించింది. ఇక్కడ అచేతన మనస్సు అన్కాన్షియస్ మైండ్ అంటే ఇది భౌతికత కంటే కూడా ఇంకా దిగువన ఉంటుంది మాస్టర్స్, అంటే అధోలోకాలకు కనెక్ట్ అయి ఉంటుంది. అంటే ఎలా అంటే బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ అంటాం కదా, అంటే ఎవరైనా ఒక డ్రగ్స్ మందు తాగిన వాళ్ళు కావచ్చు, లేదంటే ఎవరైనా కోమాలో ఉన్నా, ఒక ఐసీయూ స్టేట్లో ఉన్నా, అలాగే మనం చేసే పని మీద ధ్యాస కాకుండా ఇప్పుడు ఫోన్ చూస్తూ మనం అన్నం తినటం, లేదంటే ఫోన్ చూస్తూ డ్రైవ్ చేయటం, ఇలా మనకి బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్లో ఉంటుంది. అంటే ఇటువంటి స్టేట్లో మనము అధోలోకాలకి కనెక్ట్ అయి ఉంటాం మాస్టర్స్. అందుకే ఎప్పుడు కూడా ఎరుకతో ఉండాలి, ప్రజెంట్లో ఉండాలి, కాన్షియస్లో ఉండాలి అని చెప్తారు. అయితే ఇక్కడ ఈ అన్కాన్షియస్ మైండ్ కానీ, కాన్షియస్ మైండ్ కానీ, సబ్ కాన్షియస్ మైండ్ కానీ ఇవన్నీ కూడా తాత్కాలికమైనవే. వీటికంటే మనకి శాశ్వతమైన మైండ్ అనేది ఇంకొకటి ఉంది మాస్టర్స్, అదే క్షుప్త చేతన మనస్సు, అంటే సూపర్ కాన్షియస్ మైండ్. ఇది మన పూర్ణాత్మకి సంబంధించింది. ఈ సూపర్ కాన్షియస్ మైండ్తో మనం కనెక్ట్ అవ్వటానికి ఈ త్రిమూర్తులు మనకి ఎలా హెల్ప్ చేస్తారు? ఇక్కడ త్రిమూర్తులు అంటే మనకి బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు అని మనందరికీ తెలుసు. ఇక్కడ బ్రహ్మ అంటే శరీరతత్వం, విష్ణు అంటే మానసిక తత్వం, శివతత్వం అంటే బుద్ధిపరమైనది. అంటే ఇక్కడ శరీరము, మనస్సు, బుద్ధి కలిపితే మనము భౌతిక దేహం మాస్టర్స్. ఈ భౌతికమైన స్థితిని దాటినప్పుడే మనము మన ఆత్మను చేరుకుంటాం. అందుకే ఈ త్రిమూర్తులు మన లోపల అంటే మన దేహం లోపల గ్రంథుల రూపంలో ఉంటారు మాస్టర్స్. వీళ్ళని మనం ఛేదించుకొని అంటే ఈ గ్రంథుల భేదనం జరిగినప్పుడే మనం మన పూర్ణాత్మతో కనెక్ట్ అవుతాం. అంటే వీళ్ళను మనం జయించాలి. అందుకే మనము ఈ చక్రాస్ యాక్టివేషన్ కానీ కుండలిని యాక్టివేషన్ కూడా మనము ఇవి భేదించడానికే మనం చేసుకుంటాం మాస్టర్స్. ఇక్కడ బ్రహ్మ గ్రంథి అనేది స్వాధిష్టాన అంటే మూలాధార స్వాధిష్టానకు కనెక్ట్ అయి ఉంటుంది, మధ్యలో ఉంటుంది అన్నమాట. అంటే శరీర తత్వం. ఎప్పుడైతే మనము ఈ రెండు చక్రాలను యాక్టివేట్ చేసుకుంటామో అప్పుడు ఇక్కడ బ్రహ్మగ్రంథి భేదనం జరుగుతుంది. అంటే మనకి దారి సుగమం అవుతుంది అన్నమాట. అలాగే మణిపూరక అనాహత ఇక్కడ మనకి విష్ణు గ్రంథి ఉంటుంది. ఈ రెండు చక్రాస్ని మనం యాక్టివేట్ చేసుకున్నప్పుడు ఈ గ్రంథి యొక్క భేదనం జరిగి ఇక్కడ మనకి డోర్స్ ఓపెన్ అవుతాయి. అలాగే విశుద్ధ ఆజ్ఞ ఇక్కడ మనకి రుద్రగ్రంథి ఉంటుంది. ఈ రెండు చక్రాస్ యాక్టివేట్ అయినప్పుడు ఈ రుద్రగ్రంథి భేదనం జరిగి ఇక్కడ మనకి డోర్స్ ఓపెన్ అవుతాయి. అంటే మనకి 6 చక్రాలు యాక్టివేట్ అయిపోతాయి మాస్టర్స్. ఆ తర్వాత మనము సహస్రార స్థితికి చేరుకుంటాం. అంటే పూర్తిగా శరీరం, మనస్సు, బుద్ధిని పూర్తిగా మనం జయించేసి ఆత్మస్థితికి కనెక్ట్ అవుతాం మాస్టర్స్. ఇక్కడ మన ఆత్మ మన సహస్రార పైన అంటే మన క్రౌన్ చక్రాకి 3 నుంచి 6 అంగుళాల మధ్యలో సోల్ స్టార్ చక్ర అని ఉంటుంది. అది మన ఆత్మకు సంబంధించినటువంటి చక్రం. మనం ఎప్పుడైతే ఈ సహస్రాన్ని ఓపెన్ చేసుకుంటామో అప్పుడు మనము మన ఆత్మతో కనెక్ట్ అవుతాం. మన సోల్ స్టార్ చక్రతో మనం కనెక్ట్ అవుతాం. ఇది పరాశక్తి తత్వం. అంటే పరాశక్తిలో ఉన్నటువంటి అర్ధనారీశ్వర తత్వాలే శివకేశవులు అంటే హరిహరులు అని అర్థం. వీరి పుత్రుడు అంటే బ్రహ్మ. ఇక్కడ బ్రహ్మ అంటే సృష్టికర్త మాస్టర్స్. సృష్టికర్త అంటే ఒక రాజ్యానికి యువరాజు. అంటే శివకేశవులు ఇద్దరూ కూడా రాజు రాణి అయితే బ్రహ్మ సృష్టికర్త అంటే ఆ దేశానికి యువరాజు. ఇక్కడ మనమంతా బ్రహ్మలమే మాస్టర్స్. మనము ఒక్కొక్క విశ్వం నుంచి ఈ యూనివర్సిటీకి, ఈ విశ్వం అనే యూనివర్సిటీకి పాఠాలు నేర్చుకునేదానికి, అంటే సృష్టికర్తకి కావలసినటువంటి ఆ జ్ఞానం, ఆ క్రియేటివిటీ కోసము మనం ఇక్కడ పాఠాలు నేర్చుకునేదానికి వచ్చాము. అలాగే ఈ భూమి అనేటువంటి ఎగ్జామ్ హాల్కి ఎగ్జామ్ రాయడానికి వచ్చాం మాస్టర్స్ మనమంతా. కానీ ఈ 3D matrix వల్ల, ఈ మాయ పొర వల్ల మనం వచ్చిన ఆ గతాన్ని మనం మర్చిపోయి ఇక్కడ ఏదో చేయడానికి వచ్చి మనం ఇంకేదో చేస్తున్నాం. ఇదే మనకి నిన్న మహాదేవి సరస్వతి ఒక అద్భుతమైన విషయాన్ని మనకి తెలియజేశారు. మీరు మాలో ఎవరిని మీరు పిలిచినా, ఎవరిని తలుచుకున్నా మేము మీ పూర్ణాత్మతో కనెక్ట్ చేయడానికే మేము మీకు సహాయకులుగా ఉన్నాము అని. అంటే మనం ఎగ్జామ్ రాయడానికి ఎగ్జామ్ హాల్లోకి వచ్చాము, వాళ్ళు ఎగ్జామ్ హాల్ బయట ఉన్నారు మనకి సహాయకులుగా, అంటే మేమున్నాము, మీరు ధైర్యంగా ఉండండి అని. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఈ ఎగ్జామ్ హాల్లో మనము వచ్చిన పని మర్చిపోయి ఆ పేపర్ మీద పెన్ను పెట్టి రాస్తే, ఆ ఎగ్జామ్ రాస్తేనే మనం నెక్స్ట్ లెవెల్కి సెలెక్ట్ అవుతాం అన్న విషయాన్ని మనము పూర్తిగా మర్చిపోయి బయట ఎవరైతే మనకు సహాయకులు ఉన్నారో, మీరు జీసస్ అనుకోండి, అల్లా అనుకోండి, రాముడు, కృష్ణుడు, లేదంటే అమ్మవారు ఎవరైనా సరే, వాళ్ళు వచ్చి మనకేదో హెల్ప్ చేస్తారు, వాళ్ళ ద్వారానే మనం ఎదగతాము అనేసి వాళ్ళ మీద పూర్తిగా డిపెండ్ అయిపోయి వాళ్ళకి మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ పూజలు, వ్రతాలు, నోములు, ఇంకా ప్రార్థనలు, మంత్రాలు, తంత్రాలు, ఇట్లా మనము వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి ఏదేదో చేస్తున్నాం మాస్టర్స్. కానీ ఇక్కడ మనం చేయాల్సింది మన ఎగ్జామ్ మనం రాయాలి, అప్పుడే మనం నెక్స్ట్ లెవెల్కి సెలెక్ట్ అవుతాం. ఇది మనమందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయం మాస్టర్స్. మనం ఈరోజు 4th episode చెప్పుకున్నాం. ఆలోచనలు భావోద్వేగాల నుంచి ఆత్మభావాల వైపు. ఆనంద, మనలో చాలామంది గతానికి సంబంధించిన భావోద్వేగ బాధను మోస్తూ భవిష్యత్తు గురించి బాధపడతారు. ఎల్లప్పుడూ ఆలోచిస్తూ భావోద్వేగాలకు లోనవుతూ ఉంటే ఈ క్రమాన్ని మనం విచ్ఛిన్నం చేయలేం. మన భావోద్వేగ దుఃఖాన్ని సునాయాసంగా ఎలా తొలగించుకోవచ్చో తెలియజేయగలరా?
సరస్వతి, ఎక్కువ ఆలోచనలు మరి భావోద్వేగాలు కలుపు మొక్కల్లా ఆనందపు విత్తనాలకు సూర్యరశ్మి మరి నీరు రాకుండా వాటిని మొలకెత్తనివ్వకుండా చేస్తాయి. ఉదాహరణకు, మీరు ఒక చెట్టు క్రింద నిశ్శబ్దంగా కూర్చొని మీరు ప్రేమించిన వ్యక్తితో ప్రేమ పరవశంలో ఉన్నప్పుడు ప్రేమ యొక్క ఆనందాన్ని గురించి ఆలోచించండి. మీరు ఆ వర్తమాన క్షణంలో ఎరుకతో లేకపోతే ఆ ఆనందకరమైన క్షణాలు దాటిన వెంటనే అహం ప్రవేశించి ఆ అనుభూతిని మరి అనుభూతి చెందిన వారిని అంచనా వేయటం మొదలు పెడుతుంది. ఆనంద, ఏ విధంగా అహం మొదటి స్థానంలో వస్తుంది? సరస్వతి, ఈ ప్రక్రియ చాలా చిన్నతనం నుంచే మొదలవుతుంది. పిల్లలకు ఆనందంతో తడిసి ముద్దవటం అన్నది సరిగ్గా తెలియ చెప్పకపోతే వాళ్ళు ముఖ్యంగా వారి యుక్త వయస్సుకి చేరుకునేటప్పుడు తమని తాము తక్కువగా చూసుకుంటూ అతి జాగ్రత్త పరులుగా మారుతారు. భయాలు, అపనమ్మకాలు మరి ఇతర భావోద్వేగాలు క్రింది స్థాయి చక్రాలను మూసివేసి గత జన్మల అహాన్ని ప్రేరేపిస్తాయి. మూడవ చక్రం దగ్గరలో అహం వ్యక్తీకరణ చెంది ఈ భావోద్వేగాలతో వ్యవహరిస్తుంది. అన్నీ ఉనికిలోకి వచ్చినప్పుడు మనస్సు సృష్టించిన మొదటి సృష్టి అహం. అహం వల్ల మంచి చెడు, తెలుపు నలుపు, తప్పు ఒప్పు వంటి విభజన ప్రపంచంలో కలిగిస్తుంది. అహం అనేది కేవలం భయం, కోపం, అసూయ, గర్వం, ద్వేషం, మనం చూసే విధానం వంటి వాటిలోనే కాకుండా ఆలోచనను ప్రేరేపించే దృక్పథాలు, త్వరిత నిర్ణయాలు, విశ్వాసాలు, ఉద్దేశాలు, గుర్తింపులు వంటి వాటితో కూడా ఉంటుంది. అహం లేనప్పుడు ఈ ఆలోచన సమూహం మరి భావోద్వేగాలన్నీ శూన్యతలోకి కరిగిపోతాయి. ఆనంద, కొంతమంది దివ్య జ్ఞాన ప్రకాశం పొందిన గురువులు అహం అనేది కేవలం ఒక ఆలోచన మాత్రమే అని అంటారు. కానీ మీరు అహం అనేది ఆలోచన మరి భావోద్వేగం అని అంటున్నారు. సరస్వతి, అవును, ఆకారం రీత్యా అది భావోద్వేగం. కానీ అహం అనేది మీకు తెలియని నీడ. అది వృత్తంలా తిరిగి తిరిగి అక్కడికే చేరుకునే అంటే ఉండే ఆలోచన క్రమాలను సృష్టిస్తుంది. ఆనంద, నేను అహం లాంటి భావనను అనుభూతి చెందిన ప్రతిసారి భావోద్వేగ అనుభూతి చెందుతున్నానని అంటున్నారా? సరస్వతి, అవును. అది చాలా సూక్ష్మంగా ఉండటం వల్ల దానిని ఒక భావోద్వేగంగా మీరు గుర్తించలేకపోతున్నారు. శరీర అనుభూతులకు మరి ఆత్మ భావాలకు లోబడి ఉండటం వల్ల చాలా సులభంగా అహం శూన్యతలోకి కరిగిపోతుంది. ఆనంద: ఆహా, సరే. ఇంతకు ముందు మీరు చెప్పినట్లు భౌతిక అవగాహన అనేది కూడా ఆలోచనల సమూహంలోని భాగం. ఇది నిజమేనా? సరస్వతి: అవును. భౌతిక అవగాహన మరి అనుభూతి నేను అన్నది బాగా తెలిసిన విషయం. ఈ ప్రపంచాన్ని ఇంద్రియాలతో అనుభూతి చెందడానికి అహం అవసరం లేదు. కానీ మనస్సు యొక్క దృక్పథం నుంచి ప్రపంచాన్ని చూడడానికి కొంతవరకు అహం అవసరం. అహం అనేది చిన్నపిల్లల్లో చాలా లేతగా అప్పుడే మొదలైన స్థితిలో ఉంటుంది. వారు ఎదిగి యవ్వన దశకు వచ్చేటప్పటికీ అహం బాగా పెరుగుతుంది. మరి వారి యవ్వన దశలో ఎన్నో సమస్యలను సృష్టిస్తుంది. ఈ అహం వల్ల పిల్లలు మరి పెద్దవారు ప్రపంచాన్ని వేర్వేరుగా చూస్తారు. ఆనంద: ఓ, అయితే అహం మనం చూసే విధానాన్ని కూడా మార్చగలదా? సరస్వతి: అవును. చిన్నపిల్లలు ఈ ప్రపంచాన్ని మనస్ఫూర్తిగా ఆనందంతో చూస్తారు. కానీ పెద్దవారు మరింత తీవ్రమైన మనస్సుతో చూస్తారు. త్వరిత నిర్ణయాలకు రాకుండా పిల్లలకు మరింత నిశ్శబ్దంగా ఉండటానికి వారి చిన్నప్పటి నుంచి మనం ప్రోత్సహించినట్లయితే వారి పరివర్తన సమయంలో అంత కష్టంగా ఉండదు. కేవలం ఆనంద మూలానికి తల వంచి ఉండటమే కాకుండా బయట ఉన్న భయాలు, అభద్రతా భావాలను చక్కగా అవగతం చేసుకుంటారు. ఈ సమయంలోనే అహం మరి ఆలోచనల దృక్పథం, అంచనాలు కలిగి ఉండటం, విశ్వాసాలు, అవగాహనలు, ఉద్దేశాలు, గుర్తింపులు వంటి ఆలోచనల సమూహాల మధ్య ఉన్న పరస్పరాధారిత సంబంధాన్ని తెలుసుకుంటారు. అదేవిధంగా అహానికి మరి భయం, ద్వేషం, అసూయ, గర్వం వంటి భావోద్వేగాల మధ్య పరస్పరాధారిత సంబంధాన్ని తెలుసుకుని బలపరుచుకుంటారు. పిల్లలు వయస్సు పెరిగే కొద్దీ కోరికలను పెంచుకొని తమ తల్లిదండ్రుల నుంచి అంగీకారాన్ని పొంది తమ అహాన్ని పెంపొందించుకోవాలని అనుకుంటారు. సాధించాలన్న కోరిక బలంగా నాటుకుపోయి పోటీలో విజయం సాధించడానికి అహం మరింత బలపడడానికి మరింత ఒత్తిడిని ఎదుర్కొంటారు. ఇది జరిగినప్పుడు ప్రేమ యొక్క అనంతమైన మూలం నుంచి ఒక పరిమిత భాగం వేర్పడుతుంది. కాలం గడిచే కొద్దీ ఈ పరిమిత భాగమైన ప్రేమ షరతులతో, అంచనాలతో, అసూయతో మరి స్వార్థంతో ఉండి అహం పూర్తి నియంత్రణలను తీసుకుంటుంది. అంచనాలు విఫలమవడంతో నిరాశ, చిరాకు కలిగి ప్రేమ అనేది హక్కుగా పొందాలని దౌర్జన్యంగా మరి హింసాత్మకంగా మారుతారు. ప్రేమను హక్కుగా అంగీకారం పొందాలనుకునే వారి వల్ల, అంటే వివాహ బంధంలో భార్య భర్తల మధ్యలో కానీ లేదా వివిధ విశ్వాసాలను నమ్మే వారి మధ్యలో మరింత హింస చోటు చేసుకుంటుంది. అటువంటి ప్రేమలో చాలా కొద్దిపాటి ఆనందం ఉంటుంది. అది అహంతో కూడిన మాయ. ప్రతికూల ఆలోచనలు మరి ప్రతికూల భావోద్వేగాలతో మరింత కష్టతరం అవుతుంది. అటువంటి భావోద్వేగాలతో కూడిన ప్రేమను తొలగించడానికి మనోనిబ్బర పద్ధతిని ఉపయోగించి మనస్సు యొక్క అంశాలను శరీర అనుభూతులుగా మార్చుకోవచ్చు. ఆనందం, కరుణ, క్షమాగుణం, కృతజ్ఞత వంటి ఆత్మభావాలకు మరింత లోబడి ఉన్నప్పుడు మరి శూన్యంతో పూర్తిగా నిమగ్నమైనప్పుడు భావోద్వేగ ప్రేమ షరతులు లేని ఆనంద బీజం ప్రేమగా మారుతుంది. ఆనంద, ఏ భావోద్వేగమైనా ఆత్మభావంగా పరివర్తన చెందగలదా? ఉదాహరణకు భయం సంగతి ఏమిటి? సరస్వతి, భయం అనేది ప్రేమకు వ్యతిరేకత. అది అన్నింటికీ మూలమైన భావన. భయం అనేది శ్వాస యొక్క ఎరుకతో కేవలం శారీరకమైనదిగా అనుభూతి చెందాలి. ఈ భయాన్ని ఆత్మభావాలైన అంగీకారం, ధైర్యం మరి ప్రేమతో అధిగమించాలి. భయం అనేది మరణపు శూన్యంలో ఎదుర్కొన్నప్పుడు అనంతమైన ఉనికికి దారిని తెరుస్తుంది. ఆనంద, అవునా? శరీర అనుభూతులు, ఆత్మభావాలు మరి శూన్యం అయిన మూడిటి సమూహం ప్రతికూల మరి సానుకూల భావోద్వేగాలు అన్నిటికీ వర్తిస్తుందా? సరస్వతి, ఖచ్చితంగా. సానుకూల భావోద్వేగాలు ఆత్మభావాల పరిమిత భాగాలు. అవి మనస్సు యొక్క అంశాలతో కలిసినప్పుడు మరింత క్లిష్టంగా మారుతాయి. ఆత్మభావంలోని భాగమైన భావోద్వేగాన్ని ఆనందంతో చూడాలి. అదేవిధంగా మనస్సు యొక్క అంశాలు శరీర అనుభూతులను ఆత్మభావాలకు మరి శూన్యానికి కట్టుబడి ఉండటం వల్ల ఆ భావోద్వేగం ఆత్మభావంగా మారుతుంది. మరొక సానుకూల భావోద్వేగం గురించి ఆలోచించండి. ఆనంద, సరే, విశ్వాసం గురించి చెప్పండి. సరస్వతి, కళ్ళు మూసుకొని ఈ క్రింది ప్రశ్నలపై ధ్యానం చేయండి. ఏ శరీర అనుభూతులు విశ్వాసాన్ని కలిగిస్తాయి? ఈ అనుభూతులు పరిమితంగా ఉన్నాయా లేక ప్రతికూల ఆలోచనలకు అనుసంధానం అయి ఉన్నాయా? అవి భావోద్వేగాలా లేక అహమా?
లేదా రెండునా? ఈ అనుభూతులు ఆనందం, ప్రేమ మరి ఇతర ఆత్మభావాల వల్ల విస్తరిస్తాయా? అన్ని అంచనాలు మరి పరిమిత నమ్మకాల నుంచి నా మనస్సును ఖాళీ చేసుకోవటం వల్ల నా విశ్వాసాన్ని నేను విస్తరించుకోగలనా? ఆనంద, ఓ, ఇది అద్భుతంగా ఉంది, నమ్మశక్యంగా లేదు. మీ పట్ల నాకున్న విశ్వాసం వల్ల నా శరీరంలో ఆనందాన్ని అనుభూతి చెందాను. ఇప్పుడు మీ పట్ల మరింత ప్రేమతో నిండి ఉన్నాను. సరస్వతి, అవును, మీ నమ్మకంలో మౌలికానందాన్ని అనుభూతి చెందటం అనేది నా పట్ల మీ ప్రేమ యొక్క ప్రకంపనను పెంచింది. ఏ ఆత్మభావమైనా ఈ ఆనందానికి లోబడి ఉండటం వల్ల ఆ ఆత్మభావం యొక్క ప్రకంపన పెరుగుతూ అన్ని ఆత్మభావాలను ఏకత్వంగా మారుస్తుంది. అతి సూక్ష్మమైన భయాల పట్ల కూడా మీ మీ ఆలోచనలు మార్చుకున్నప్పుడు అవి మీ ప్రకంపనలను పెంచి మరింత ఆనందం, మరింత ప్రేమకు దారితీస్తాయి. ఆనంద, అంటే భగవంతుని పట్ల భయం గురించి అంటున్నారా? సరస్వతి, అవును. ఈ భయం అనేది మీ తల్లిదండ్రుల నుంచి మరి సమాజం నుంచి మీకు వారసత్వంగా వచ్చింది. ఈ నమ్మకాల పట్ల త్వరిత ఆలోచనలు మరి ఇతర మతాల పట్ల పక్షపాతం ఏర్పడుతుంది. అహం మరి దాని మీ నీడ అనేవి ఒకరి నమ్మకాలను చూసినప్పుడు అర్థం అవుతుంది. ఇది ఇతరులతో వేర్పాటుకు మరి ఇతరులపై అధికారానికి దారితీస్తుంది. ఆనంద, మతాలలోని విశ్వాసాల వల్ల యుద్ధాలు మరి తీవ్రవాదం ఏర్పడుతున్నాయంటే కారణం ఇదేనా? సరస్వతి, అవును. ఎందుకంటే మన విశ్వాసాలు వేల సంవత్సరాలుగా కలుషితం అయ్యాయి. అహంతో కళ్ళు మూసుకుపోయిన వారు ఇతరులు అంచనా వేస్తారని మరి భగవంతుడు శిక్షిస్తాడని భయాన్ని చాలా మందిలో కలిగించారు. అయినప్పటికీ ఆత్మభావమైన విశ్వాసానికి మానవాళిని వివిధ మతాలుగా విభజించాలన్న విభజనాత్మక భావన లేదు. అప్పుడే పుట్టిన బిడ్డకు తన తల్లిపై ఎంత నమ్మకం ఉంటుందో ఆలోచించండి. తన తల్లికి తాను లోబడి ఉన్నప్పుడు తనకు అవసరమైన పోషణను ఇస్తుందని, జాగ్రత్తగా చూసుకుంటుందని, తన అవసరాలను చూసుకుంటుందని తెలుసు. తన తల్లి పట్ల ఆ బిడ్డకు ఉన్న విశ్వాసం ఆనందంతో కూడినది. మనిద్దరి బంధం గురించి ఆలోచించండి. మా మంత్రాలను చాలా నమ్మకంతో నిండిన ఆనందంతో పఠిస్తారు. ఆ విశ్వాసంలోని ఆనందం ఇతరుల విశ్వాసంలో జోక్యం కలగజేసుకోవడం కాదు. అది మీ జీవితంలోని స్వస్థతకు లోతైన మార్గాన్ని తెరుస్తుంది. ఆనంద, అవును, ఇది చాలా స్పష్టంగా అర్థమవుతోంది. సానుకూల భావోద్వేగానికి మరి ఆత్మ భావనకు మధ్య ఉన్న వ్యత్యాసాన్ని మళ్ళీ చేసినందుకు ధన్యవాదాలు.
ఈ విషయంలో ఇంకొక సాధారణ ప్రశ్న ఉంది. సరికాని విశ్వాసాలు అంటే సూర్యుడు భూమి చుట్టూ తిరుగుతాడన్న తప్పుడు విశ్వాసాల ఆధారితంగా భౌతిక శాస్త్రం ఏర్పడింది. అదేవిధంగా సత్యంలా అనిపించే ఆ తప్పుడు విశ్వాసాలపై నమ్మకం ఉంచినప్పుడు అవి మరిన్ని సమస్యలకు దారి తీయవా? సరస్వతి, అటువంటి విశ్వాసం ఒకానొక భావోద్వేగం. అది ఆత్మభావమైన విశ్వాసంలోని అతి తక్కువ పరిమిత భాగమే. మనస్సు యొక్క ప్రమేయం లేకుండా కేవలం తన గుండెల్లో సంతోషం నిండిన నమ్మకంతో ఉన్న వ్యక్తి శాస్త్రీయంగా నిరూపితమైన నిజాన్ని ప్రశ్నించడు. తనలో చాలా కొంచెం విశ్వాసం, దేవుడు మరి దెయ్యం వంటి వాటి పట్ల ఎక్కువ భయం ఉన్నవాడే శాస్త్రీయ సాక్ష్యాలను ప్రశ్నించడం మరి మతాలను మారమని బలవంతం చేయడం వంటివి చేస్తారు. ఆనంద, అయితే ఎప్పుడు సందేహపడాలి, అలానే ఎప్పుడు విశ్వాసం ఉంచాలి? సరస్వతి, సందేహం అనేది మనుగడ సాగించడం కోసం భౌతిక వాస్తవికత యొక్క స్వభావాన్ని పరిశోధించడానికి వినియోగించాలి. విశ్వాసం అనేది మీ చైతన్యాన్ని విస్తరించుకోవడానికి, అన్వేషించుకోవడానికి వినియోగించాలి. విశ్వాసం వల్ల ఏర్పడిన చైతన్యపు గాఢ అవగాహనయే ఆధ్యాత్మికత యొక్క మార్గం. ఆనంద, ఆసక్తికరంగా ఉంది. విజ్ఞాన శాస్త్ర తత్వవేత్త అయిన కార్ల్ పోప్పర్ గుర్తొచ్చారు. ఆయన 20వ శతాబ్దం మొదట్లో ధృవీకరణ సిద్ధాంతాన్ని తప్పు అని నిరూపించే సిద్ధాంతంతో ఓడించారు. పోప్పర్ సరిగ్గానే చెప్పారా? సరస్వతి, పరిమితమైన భౌతిక తలంలో పోప్పర్ సిద్ధాంతం తప్పు కాదు. చైతన్యం అనేది ఆధ్యాత్మిక తలానికి చెందింది. అది అనంతమైనది. విశ్వాసంతో పాటు పెరిగి చైతన్యపు లోతైన పొరలను ప్రశ్నించటం వల్ల సమస్య మొదలవుతుంది. అదేవిధంగా విశ్వాసం అనేది భౌతిక తలానికి సంబంధించిన పొందిక లేని వాస్తవాల పట్ల నమ్మకాన్ని పెంచడానికి ఉపయోగిస్తారు. బిడ్డపై యాదృచ్ఛికంగా వచ్చే ప్రేమను ఒక తల్లి ఎప్పుడూ సందేహపడదు. ఇందులో రుజువు చేయటానికి ఏమీ లేదు. ఎందుకంటే ఒకరి హృదయం ఇంకొకరి హృదయంలోకి ఆనందంతో విలీనం అవుతుంది. బంధాన్ని మరింత లోతుగా పెంచుకోవడానికి మరి ఎదగటానికి ఇటువంటి ఆనందపు బంధాల పట్ల విశ్వాసం ఉంటే చాలు. ఆనంద, ఆహా, అలా అయితే సందేహం మరి విశ్వాసం అనేవి రెండు మన జీవితాల్లో కలిసే ఉంటాయి. కానీ మన జీవితాల్లో వేర్వేరు వాటిలో అవసరం అవుతాయి.
సరస్వతి: అవును, సందేహం మరి విశ్వాసం అనేవి రెండు పరిమితం, కానీ ఆత్మభావమైన విశ్వాసం అనేది అనంతం. భావోద్వేగాలు మరి ఆత్మభావాల మధ్య ఉన్న తేడా పట్టించుకోవలసినంత పెద్దది. విశ్వాసానికి మరి ఇతర ఆత్మభావాల మధ్య ఉన్న తేడా పట్టించుకోవలసినంత పెద్దది. మీరు విశ్వాసాన్ని మరి ఇతర ఆత్మభావాలను అనుభూతి చెందినప్పుడు వాటిని మీరు జీవిస్తున్న ఈ విశ్వం కంటే కూడా పెద్దవిగా ఉన్నాయని ఊహించుకోండి. ఆనంద: నేను మళ్ళీ అడుగుతున్నాను, ఇది అక్షరాల నిజమా? సరస్వతి: అవును. ఉద్భవించి విస్తరించి ఉన్న ప్రేమ, ఆనందం మరి ఇతర అనంతమైన ఆత్మభావాలలో సమస్త విశ్వాలు మంచు తునకల్లా.